C T V.
Kagaz Nagar అటవీ డివిజన్లో ఏనుగు దాడిలో మృతి చెందిన బాధిత కుటుంబాలకు ప్రభుత్వం తరపున విడుదలైన పది లక్షల రూపాయల పరిహారాన్ని బుధవారం అందజేశారు. ఈ సందర్భంగా అటవీ శాఖ డివిజన్ అధికారి అప్పలకొండ మాట్లాడుతూ వన్యప్రాణుల సంరక్షణ అందరి బాధ్యత అన్నారు. ఏనుగు దాడి చేయడం బాధాకరమైన విషయం అన్నారు. ఈ సమావేశంలో ఫారెస్ట్ రేంజ్ అధికారి రమాదేవి, సిబ్బంది పాల్గొన్నారు.
అట అటవీ శాఖ ఆసిఫాబాద్ డిస్టిక్ కాగజ్ నగర్ డివిజన్ పరిధిలో రీసెంట్లీ మూడో తారీఖు రోజున మనకు ఒక ఏనుగు మహారాష్ట్ర నుంచి ఏనుగు వచ్చి కొంచెం బీభత్సం సృష్టించి దానివల్ల ఇద్దరు చనిపోయినారు. అల్లూరి శంకర్ మరియు కారు పోషన్న అనే ఇద్దరు చనిపోయినారు. అది దుర దురదృష్టకరమైన సంఘటన. అటువంటిది మళ్ళా ఎక్కడా జరగకూడదని మేము అనుకుంటున్నాము. దానికి సంబంధించిన అటవీ శాఖ తరపు నుంచి ఒక్కొక్కరికి పది పది లక్షల రూపాయలు అటవీ శాఖ తరపు నుంచి వాళ్ళకు కాంపన్సేషన్ ఇస్తున్నాము. అది మూడో తారీఖున జరిగింది ఇన్సిడెంట్. మరియు మనకు రికార్డ్స్ ప్రకారం పదిహేడో తారీఖు వాళ్ళ దగ్గర నుంచి అన్ని రకాల సర్టిఫికెట్స్ అవి మనకు అందినాయి. సర్టిఫికెట్స్ అందిన వెంటనే ఇవాళ ఎట్ ఏ టైము మొదటిసారి within the fifteen fifteen పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల లోపు కాంపెన్సేషన్ వెంటనే ఇచ్చేస్తున్నాము. ఇద్దరికి పది పది లక్షల చొప్పున ఇరవై లక్షల కాంపెన్సేషన్ వాళ్ళకి అంద అందజేస్తున్నాము.
C T V.